నమస్కారం, NS న్యూస్కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండల పరిధిలోని పేరూరు, రేకులంపల్లి గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ ఐదు గ్యారంటీలను విస్తృతంగా ప్రచారం చేస్తున్న జిల్లా ప్రధాన కార్యదర్శి కిషన్ రావు. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీలతో మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చల్లా వంశీధర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో TPCC organising secretary Arvind Kumar Reddy, మాజీ జెడ్పీటీసీ లక్ష్మీకాంత్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు రాఘవేందర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు ఈ ఎండాకాలంలో జరిగే ఈ ఉపాధి హామీ పథకం అనేది గతంలో 2004లో మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీ అందరి కొరకు ఎండాకాలంలో ఈ వ్యవసాయ పనులు అయిపోయిన తర్వాత ఖాళీగా ఉండకుండా ఈ ఉపాధి హామీ పథకం అనేది పెట్టడం జరిగింది. ఈ ఉపాధి హామీ పథకం మన ప్రభుత్వం లేని ఈ 10 సంవత్సరాలు ఏదైతే ఉందో, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, ఈ బీజేపీ ప్రభుత్వం ఉన్న ఈ 10 సంవత్సరాల కాలంగా మీకు పడాల్సిన డబ్బులు నెలకు కూడా రాకుండా, వచ్చే డబ్బులు కూడా 100, 150 లోపే వస్తూ కూళ్ళు కూడా సరిగా రాలేదని తెలుసు అందరికీ. అవునా? వచ్చినాయా మీకు కూళ్ళు? చాలా పెండింగ్ ఉంది. ఎందుకంటే మీకు వచ్చే డబ్బుల్ని వాళ్ళు ఏం చేశారంటే వేరే ప్రాజెక్టులకు దానికి దీనికి మలుపుకొని కమిషన్లు వచ్చే పనులు ఏవైతున్నాయో ఆ పనులకు మలుపుకొని వాళ్ళు వాడుకోవడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెచ్చింది కదా, ఈ పని ఇట్లే కంటిన్యూ నడిస్తే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందనే దురుద్దేశంతోన ఆ రకంగా మీ అందరి కూలీ డబ్బులు కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. ఈసారి మనకు అవకాశం వచ్చింది మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోవడానికి. కాబట్టి రేపు 13వ తారీఖున జరగబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి, గతంలో మనం మసోనెడ్డనం గెలిపించుకున్నాం. ఈరోజు మనకి ఇల్లు కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, ఏ పని కావాలన్నా మన ఎమ్మెల్యే 5 ఏళ్ళు ఉంటాడు కాబట్టి ఆయన సంతకం పెడితేనే మనకు పని అవుతుంది. మీరు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ కాదని వేరే పార్టీకి వేస్తే మన చెర్లేసినట్టు అవుతుంది ఆ ఓటు. టీఆర్ఎస్ ప్రభుత్వం అయిపోయింది. మీ చేతుల మీదుగానే మనందరం కలిసి టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టినాం. ఇక బీజేపీ పార్టీ రాముడు రాముడు అని చెప్పి వాళ్ళు ఓట్లు అడుక్కోవడానికి అదొక పేరు మీద వస్తుండ్రు. ఈ 10 సంవత్సరాలు ఉన్నారు. మన కూలి డబ్బులు కూడా సరిగా ఇయ్యనోడు, కేంద్రం నుంచి వస్తాయి డబ్బులు, సరిగా ఇయ్యనోడు మళ్ళీ ఒకసారి వస్తే మనకేం మేలు చేస్తాడు? అదే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే ఇందాక మిత్రుడు చెప్పినట్టు మనకు ఈ 100 రోజుల పనిని 150 రోజులు పెడుతున్నారు. 100 రోజుల బదులుగా 150 రోజులు అంటే ఒక 50 రోజులు మనకు పని ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వచ్చే 100, 120 కాకుండా ప్రతి మనిషికి 400 రూపాయలు వచ్చే విధంగా నిర్ణయించడం జరిగింది. ఈ 150 రోజుల పని కావాలి మనకు, నెల నెల 15 రోజులకో 20 రోజులకో డబ్బులు రావాలి అంటే మనకు ఇందిరమ్మ ఇండ్లు గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, టీఆర్ఎస్ పార్టీ అయితే ఇయ్యలేదు కదా. ఒక ఇల్లు వచ్చిందా మీ ఊరికి? ఏదో కట్టి పెట్టింది, అవి ఎవరికి ఇయ్యలేదు ఇంకా. కాబట్టి ప్రతి సొంత ఇంటికి మీ దగ్గర ప్లాట్ ఉన్న వాళ్ళకి అందరికి కూడా 5 లక్షల రూపాయలు ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారు నిర్ణయించిండ్రు. ఈ ఓటింగ్ అయిపోయిన వెంబడే మీకు ఆ ఇండ్లు కూడా వస్తాయి, ప్లస్ ఉపాధి హామీ కూడా పెరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో 13వ తారీఖున కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. సరే, అందరికీ.